తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక ఆమె నవంబర్ నెల ఇరవై ఒకటవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లో అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము నీ మార్గమును యహోవాకు అప్పగింపు కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను నిన్ను ఇబ్బంది పెడుతున్నది ఏదైనా వెళ్ళి తండ్రికి చెప్పు దాన్నంతటిని తీసుకెళ్ళి ఆయన చేతుల్లో పెట్టు అప్పుడే ప్రపంచమంతా పరుచుకొని ఉన్న కంగారు పెట్టే తత్తరపాటుల నుండి విముక్తుడివి అవుతావు నువ్వు ఏదైనా చేయవలసి వస్తే బాధను భరించవలసి వస్తే ఏదైనా కార్యాన్ని తలపెడితే వెళ్ళి దాని గురించి ప్రభువుతో చెప్పు దానంతటినీ ఆయనకి తగిలించు ఇక నీకు దిగుళ్లేమీ ఉండవు ఆందోళన ఉండదు తాపీగా ప్రశాంతంగా నీ పనిలో నమ్మకంగా ఉండు నీ కార్యభారాన్ని ఆయన మీద పడయి నీ దిగుళ్ళన్నిటినీ నిన్ను కూడా చాపలాగా చుట్టి నీ దేవుని వీపు మీద వెయ్యి నేడు చుట్టూ నమ్మకమనే కంచె కట్టు ప్రేమతో దాన్ని పూర్తి చేసి హాయిగా దానిలో కాపురం పెట్టు రేపు వైపు చూడకు కన్నెత్తి రేపే ఇస్తాడు దేవుడు రేపుని జయించే కత్తి దేవుడు మనం నడిచే దారిని సమ్మతిస్తే దాన్ని ఆయన వశం చేయడం వీలవుతుంది తన మార్గాన్ని ప్రభువుకి అప్పగించడం విశ్వాసం వాడికే సాధ్యం మన దారి మంచి దారి కాదని ఏమాత్రం అనుమానం ఉన్నా విశ్వాసం ఆ ఛాయలకే రాదు ఆయన చేతుల్లో పెట్టడం అన్నది ఒక్కసారి జరిగి చేతులు దులిపేసుకునేది కాదు ఇది ఎప్పుడూ సాగే తతంగం ఆయన నడిపింపు ఎంత వింతగా ఊహించలేనిదిగా కనిపించినప్పటికీ కొండ అంచుకి ఎంత దగ్గరగా ఆయన నిన్ను తీసుకెళ్లినప్పటికీ ఆయన చేతుల్లోంచి కళ్ళాన్ని లాగేసుకోకూడదు మన మార్గాన్ని ఆయన ఎదుట పెట్టబోయే ముందు దాన్ని గురించి ఆయన ఇచ్చే తీర్పుని స్వీకరించడానికి సిద్ధపడి ఉన్నామా అన్నిటికంటే ముఖ్యంగా ఒక క్రైస్తవుడు తన అలవాటుల్ని పాతుకుపోయిన తన అభిప్రాయాలను నిశితంగా పరిశీలించుకునే పరిస్థితిలో ఉండాలి తమ అలవాట్ల గురించి క్రైస్తవులు దేవుని కవి అంగీకారమేలే అన్న ధీమాతో ఉంటారు కొందరు క్రైస్తవులు ఎందుకంత భయం భయంగా ఉంటారు సమాధానం స్పష్టం వాళ్ళు తమ మార్గాన్ని యహోవాకు అప్పగించలేదు దాన్ని దేవుని దగ్గరకు తీసుకెళ్లారు గాని తిరిగి తమతో తెచ్చేసుకున్నారు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారం సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రవైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు తావలి ఉండును కాక ఆమెన్ అర్ధన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన దేవ జీవాధిపతి జీవం కలిగిన దేవ మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి నాలుగు స్తోత్రాలు తెలుచుకుంటున్నాం ప్రభావ మా మార్గాన్ని నీకు అప్పగించాలని చెప్పేసి దిన వర్తమానం ద్వారా మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు అయ్యా అవును తండ్రి అనేక సార్లు మా మార్గాన్ని నీకు అప్పగించినట్టే మరలా మేము వెనక్కి తీసేసుకుంటున్నాం ప్రభావ కనికరించి క్షమించి ప్రభావ పూర్ణంగా పూర్తి విశ్వాసంతో ప్రభావ మా మార్గాన్ని నీకు అప్పగించే కృపాధన్యత దైచేమని వేడుకొంచున్నాం ప్రభు మాలో అవిశ్వాసం ఉండకుండేట్టుగా సహాయించండి అయ్యా అయా అలాగున్న ప్రభా ఎందరైతే ప్రభా భయం భయంతో వారి జీవితాన్ని గడుపుతున్నారు వారు ఈ దినం నుంచే వారి యొక్క మార్గాన్ని వారి యొక్క చింతల్ని వారి యొక్క దిగుళ్ళు వారికి ఉన్న ప్రతి విధాన కలవరాన్ని సంపూర్ణంగా నీకు అప్పగించే కృపాధాన్యత వారికి అని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నమ్మని వేడుకొంచున్నాం ప్రభావ ఈ దిన ఉన్న తండ్రి అస్వస్థగా ఉన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ దీర్ఘకాలిక వ్యాధులతో ఎంతోమంది బాధపడుతున్నారు ప్రభావ మరి ముఖ్యంగా క్యాన్సర్తో ఎంతో బాధపడుతున్నారు ప్రభు క్యాన్సర్ వ్యాధి నుంచి కూడా ప్రభు ఆ బిడ్డలకి విడుదల స్వస్థత స్వస్థతపరచమని వేడుకొంచుతున్నాం ప్రభావ ఇంకా అంతేకాకుండా తండ్రి కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయా కనికరించి వాటి నుంచి వారికి స్వస్థత దైచ్చేమని వేడుకొంచుతున్నాం ప్రభావ ఇంకా అలాగిన వెన్ను నొప్పుతో బాధపడుతున్నారయా మోకాళ్ళ నొప్పుతో కీలనొప్పులతో నొప్పులతో బాధపడుతున్నారయ్యా కనికరం చూపించి ప్రభావ వాటి నుంచి కూడా యేసు క్రీస్తు నాములు విడుదల గాక అని ప్రార్థన చేస్తున్నామయ్యా సహాయం చేయమని వేడుకోంచు కొంతమంది ప్రభా వెన్నునొప్పితో తలనొప్పితో బాధపడుతున్నారు ప్రభు ఇంకా అనేకమైన మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారయ్యా చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారయ్యా ఏసు క్రీస్తున్నాములు ఆ సమస్యల నుంచి విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రభు నువ్వే ఈ సమయంలో విడుదల దయచేమని వేడుకోంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరిని నింపమని వేడుకోంచు నీ బిడ్డలందరిని నీ హస్తాలకు అప్పగించుకుంటూ త్వరలో ఉన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆ మేన్ రైజ్లాన్ షాలోన్